నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానంలో అంగారక సంకష్ట చతుర్థి ప్రత్యేక పూజలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గణేష్ గడ్డ సిద్ధ గణపతి దేవస్థానంలో నేడు మహా అంగారక సంకష్ట చతుర్థి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ అర్చకులు. అనంతరం మాట్లాడుతూ, శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి ప్రస్థానంలో నేడు శ్రావణ మాసం మంగళవారం మహా అంగారక సంకష్టహర చతుర్థి పురస్కరించుకుని ఉదయం ప్రత్యేక అభిషేకం, సింధూర దర్భ పూలతో విశేష అలంకరణ, నిజస్వరూపంతో దర్శనమిస్తున్న సిద్ధి గణపతి. రోజు సాయంత్రం వారి సంఖ్యలో భక్తుల కుటుంబ సభ్యులతో సిద్ధి గణపతి వ్రతం నిర్వహించిన ఆలయ అర్చకులు, నిర్వాహకులు ప్రతి ఒక్కరూ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ సిబ్బంది, పాలక మండలి చైర్మన్, సభ్యులు, అర్చకులు, సిబ్బంది, భక్తులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
జై గణేష్, నడవాలి. పాప, ఓ పాప. జై గణేష్, నడవాలి, నడవాలి, నడవాలి. జై గణేష్, నడవాలి.
నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈరోజు విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతు శ్రావణ మాసం. అయితే ఈ శ్రావణ మాసంలో అంగారక సంకష్ట మంచి గణపతి ఆశీర్వాదం. అయితే మనకు ఈ శ్రావణ మాసం రావడం అనేది మహాభాగ్యం. ఈరోజు ఈ శ్రావణ మాసంలో చాలా మంది కూడా చూస్తా ఉన్నారు.
ఈ రోజు ఎంతమంది ఇక్కడికి వచ్చి ఆ స్వామిని దర్శించుకుంటున్నారంటే ఇంకా అంత చెప్పలేము. అలా వచ్చేసి 108 ప్రదక్షిణలు చేసుకొని ఉదయం నుంచి బ్రహ్మీ ముహూర్తం మొదలుకొని ఆ స్వామివారికి పంచామృతం అభిషేకాలు గావించుకొని ఆ తదుపరి ఈ యొక్క అర్చనలు అలాగే సామూహిక హోమాలు జరపబడినాయి ఇప్పటి వరకు. ఆ తదుపరి అన్నదానం, అన్న సంతర్పణ అంటాం. అంటే ఈ రోజు ఉపవాసం ఉండే వాళ్ళు మాత్రము 21 నెలలు పట్టుకున్నటువంటి వాళ్ళు మాత్రమే ఉపవాసంతో ప్రదక్షిణ చేసుకొని వెళ్తారు. వేరే వాళ్ళంతా వచ్చేసి వాళ్ళకు తోచిన ప్రదక్షిణలు 11 మార్లు కావచ్చు, లేదా 21 లేదా 108 చుట్టూ కానీ ప్రదక్షిణ చేసుకొని ఆ స్వామివారికి మొక్కులు తీర్చుకుంటున్నారు. అలాగే ముడుపులు అయితే చాలా మంది కూడా ఈ సంకష్ట మొదలుకొని అంటే అంగారక సంకష్ట.